ఈ ఓపెన్ ఛాలెంజ్ కు ఈ ఓపెన్ ఛాలెంజ్ డిస్కస్ చేయడానికి కుప్పం ఎమ్మెల్యే గారైనా సరే, ఎవరైనా సరే.
అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు ఆ, సైకో గాడిని.
నమస్తే, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. ఆంధ్రప్రదేశ్ శాసన సభ సమావేశాలు, శాసన మండలి సమావేశాలు ఆసక్తికరంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా అసెంబ్లీలో అంటే శాసనసభలో ప్రతిపక్షం లేకపోయినప్పటికీ కూటమిలోని పక్షాల నడుమ జరుగుతున్న మాటల యుద్ధం చాలా ఆసక్తినే రేకెత్తిస్తుంది. ఇక మండల్లో చూసుకుంటే అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం గట్టిగానే జరుగుతుంది. ఎందుకంటే మండల్లో వైసీపీ ఉంది. సో కూటమి నుంచి వచ్చిన ప్రతి బిల్లుని వాళ్ళు డిఫెండ్ చేస్తూనే ఉన్నారు. అయితే నిన్న జరిగిన సమావేశాలు ఒక్కసారి బేరీజు వేసుకున్నట్లయితే నిన్న జరిగిన సమావేశాల గురించి అటు అసెంబ్లీలో ఇటు కౌన్సిల్లో ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ముఖ్యంగా శాసనసభ సాంప్రదాయాల ప్రకారం గత ప్రభుత్వ హయాంలో జరిగిన కొన్ని ఉదంతాల నేపథ్యంలో సభలో లేని వ్యక్తుల గురించి మాట్లాడకూడదు అని చెప్పేసి స్పీకర్ అయితే ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దాన్ని అందరు సభ్యులు ఆమోదించడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే ప్రతిసారి అధికార పార్టీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల ఎమ్మెల్యే అని సంబోధించడాన్ని వైసీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తూనే వస్తుంది. అయితే ఈ క్రమంలోనే నిన్న కౌన్సిల్లో జరిగిన డిబేట్లో భాగంగా అధికార పార్టీ నుంచి ఈ విధమైన ప్రొనౌన్సియేషన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల ఎమ్మెల్యే అని సంబోధించడంతో వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ చాలా తీవ్రంగా స్పందించడం జరిగింది. సో ఆయన అలా పిలుస్తున్నారు కాబట్టి మేము కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అండ్ నారా లోకేష్ గారిని, వీళ్ళ ముగ్గురిని కూడా Kuppam M L A, Pithapuram M L A, Mangalagiri M L A అని సంబోధిస్తాము. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మాజీ ముఖ్యమంత్రి గారు అనేంతవరకు మేము కూడా వీళ్ళ ముగ్గురిని ఇలాగే అంటామని చెప్పేసి ఆ మాట అనడంతో సభలో చాలా గందరగోళం నెలకొంది. దీన్ని TDP చాలా తీవ్రంగా వ్యతిరేకించింది. సభలో కూడా ఆయన మాట్లాడిన వ్యాఖ్యలకు సంబంధించి రికార్డ్స్ నుంచి తొలగించాలని, బహిరంగ క్షమాపణ చెప్పాలని అధికార పార్టీ తీవ్రంగా పట్టుబట్టింది. సో దీనికి సంబంధించి దానికి సంబంధించి ఈరోజైతే మళ్ళీ దాని కంటిన్యూటీ కూడా జరుగుతుంది. అయితే ఈ క్రమంలోనే ఒకసారి అసెంబ్లీకి వెళ్దాం. అసెంబ్లీకి వెళ్ళినట్టయితే ముఖ్యంగా నిన్న కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ అసలు యాక్చువల్లీ అది శాంతి భద్రతల గురించి స్వల్పకాలిక చర్చ, దీని ఎండింగ్ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించి ముగింపు ప్రసంగాన్ని ఇచ్చారు. దాని తర్వాత సభ అయితే వాయిదా పడింది. అయితే ఈ క్రమంలోనే కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యాఖ్యలు చేశారు. ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఫిల్మ్ ఇండస్ట్రీ పెద్దలు కలిసే వ్యవహారానికి సంబంధించి ఇంటి బయటే కారాపారు, వాళ్ళని అవమానించారు. దాంతోపాటు ఆ రోజు యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఫిల్మ్ ఇండస్ట్రీ పెద్దల్ని కలవనన్నారు. కానీ ఆ రోజు చిరంజీవి గారు గట్టిగా పట్టుబట్టడంతోనే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడారు అని చెప్పేసి కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అయితే ఇక్కడ డిస్కషన్లోకి అనుకోకుండా నందమూరి బాలకృష్ణ గారు రావడం జరిగింది. ఆయన అసెంబ్లీలో senior M L A, hat trick M L A కాబట్టి ఆయన కామినేని శ్రీనివాసరావు గారు చేసిన వ్యాఖ్యల్ని చాలా తీవ్రంగా వ్యతిరేకించారు, ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆ రోజు మీటింగ్కి చిరంజీవి గారు అలా ఏం చేయలేదు, ఆయన ఏం పట్టుబట్టలేదు, జనరల్గానే మీటింగ్ జరిగిపోయింది. అయితే దాంతోపాటుగా ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి ఒక ఇన్విటేషన్లో తన పేరు కూడా తొమ్మిదో పేరుగా వేశారు.
అని చెప్పి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అని సంబోధించడం జరిగింది. అయితే ఇది తీవ్ర అభ్యంతరకరమైన పదం, సభా నియమాల ఉల్లంఘన కిందకు కూడా వస్తుంది. సో సీనియర్ ఎమ్మెల్యే ఇలాంటి పదాలు ఉచ్చరించకూడదు. అయితే ఇక్కడ డిస్కషింగ్ పాయింట్ ఏంటంటే దీనికి సంబంధించి చిరంజీవి గారు కూడా మళ్ళీ దానికి సంబంధించి కంటిన్యూటీగా కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది. అలాంటిది ఏం లేదు, ఆ రోజు సినిమా పరిశ్రమ ఉన్న నేపథ్యంలో టికెట్ల పెంపుదల అంశం గురించి మాట్లాడాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి రాజమౌళి గారు కానీ, మహేష్ బాబు గారు కానీ, ప్రభాస్ గారు కానీ వీళ్ళంతా ఒక డెసిషన్ తీసుకోవడానికి చిరంజీవి గారిని అప్రోచ్ అవ్వడం, చిరంజీవి గారు దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో one to one meeting lunch చేస్తూ కొన్ని విషయాలు మాట్లాడుకోవడం, దాని తర్వాత కోవిడ్ సెకండ్ వేవ్ ఉన్న నేపథ్యంలో ఐదుగురం కలిసి వస్తామంటే లేదా ఆ రోజు పేరు నాని గారికి చెప్పి పది మంది కలిసి రావడం జరిగింది. ఆ రోజు డిస్కషన్ బాగా జరిగింది. దాని తర్వాత విడుదలైన వీరసింహారెడ్డి కానీ, వాల్తేరు వీరయ్య కానీ ఇలాంటి సినిమాలతో పాటు చాలా సినిమాలు టికెట్ రేట్ల పెంపుదలకు మార్గం సుగమమైందని చెప్పి చిరంజీవి గారు ఎక్స్ప్లెనేషన్ లెటర్ కూడా రాయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ టాపిక్ ఆ రోజు ఏం జరిగిందనే దానికంటే ముందుగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వ్యవహరించాల్సిన తీరు గురించే సోషల్ మీడియాలో తీవ్ర చర్చ జరుగుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో నిన్నటి నుంచి బాలకృష్ణ గారిని పట్టుకొని మెంటల్, ఆయనకు మెంటల్ సర్టిఫికేట్ ఉందని కొన్ని డిఫెండ్ చేసుకుని అంటే విమర్శించేదానికి దానికి దానికి సంబంధించిన ఆగ్రహ జ్వాలలు ఇటుపక్క YSR Congress party social media నుంచి అయితే వస్తున్నాయి. అయితే సభలో ఆన్ the record ఒక హ్యాట్రిక్ ఎమ్మెల్యే, ఒక సీనియర్ ఎమ్మెల్యే మాటలు ఇలాంటివి చర్చనీయాంశంగా మారిన క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన సీనియర్ ఎమ్మెల్యేలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకపోయినా పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళు ఖచ్చితంగా వెళ్ళాలి, ఆయన వ్యాఖ్యలపైన వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ కౌంటర్ అయితే అక్కడ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. మరో రెండు రోజులు అంటే ఇవాళ రేపు మాత్రమే అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. రేపటితో అసెంబ్లీ నిరవధిక వాయిదా పడబోతుంది. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళి బాలకృష్ణ గారు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని ఆ హౌస్లో, దాంతోపాటుగా ఆయన మాట్లాడిన సైకోగాడు అనే పదాన్ని రికార్డు నుంచి తొలగించాలని స్పీకర్ దగ్గర పట్టుబట్టాల్సిన అవసరం ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే బహిరంగంగా చర్చించుకుంటున్నారు. అయితే డిబేట్కి సంబంధించి కానీ లేదంటే పాలసీ డెసిషన్కి సంబంధించి కానీ వాటి మేకింగ్స్కి సంబంధించి కానీ ఎలాగో చర్చ జరగట్లేదు. కనీసం వాళ్ళ అధినాయకుడిని పట్టుకొని ఒక మాట అంటే దాని గురించి కూడా మాట్లాడే సత్తువ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు కానీ లేదంటే ఎమ్మెల్సీలకు కానీ లేకుండా పోయింది. సభలో నిలదీయాల్సిన సమయం ఇది, లేదంటే ఇలాంటి ప్రొనౌన్సియేషన్ ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటాయి అబ్సల్యూట్లీ. ఎందుకంటే పులివెందుల ఎమ్మెల్యే అని వీళ్ళు ఉచ్చరించినప్పుడు వాళ్ళంతైతే సీరియస్గా తీసుకుని అటు పక్క నుంచి కుప్పం ఎమ్మెల్యే అనే మాటని కౌన్సిల్లో యూజ్ వాడారో, ఇక్కడ కూడా ఖచ్చితంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు మంత్రులంతా ఇదే ధోరణితో వ్యవహరించుకుంటూ వచ్చారు. ఏకవచనాలు, రారా చూసుకుందాం, ఏంటి ఏంటి ఇలాంటి పదాలే జరిగినాయి. సో అలా ఉండకూడదని ఈసారి సభలో లేని వ్యక్తుల గురించి మాట్లాడొద్దని డెసిషన్ తీసుకోవడం అయితే జరిగింది. కానీ ఈ క్రమంలోనే ఒక పదం నోరు జారింది. సో అలా జారినప్పుడు దాన్ని రికార్డ్స్ నుంచి తొలగించాల్సిన బాధ్యత అటు రఘురామకృష్ణరాజు గారి పైన, డిప్యూటీ స్పీకర్, ఇంకో స్పీకర్, సీనియర్ స్పీకర్, సీనియర్ వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారి పైన కూడా ఉంది. సో వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటారనే దానికంటే ముందు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. సో ఉన్న పదకొండు మందిలో జగన్మోహన్ రెడ్డి గారిని మినహాయిస్తే మిగిలిన పది మంది ఇవాళ కానీ రేపు కానీ వెళ్ళి గట్టిగా స్పీకర్ దగ్గర పట్టుబట్టేంత దమ్ము కూడా లేకుండా పోయిందని బయట మాట్లాడుకుంటున్నారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని ఎలా తీసుకుంటుంది? ప్రెస్ మీట్లు పెట్టి దీన్ని ఖండించడం కాదు, హౌస్లోకి వెళ్ళి దీని గురించి నిరసన తెలపాల్సిన బాధ్యత వైసీపీ పైన ఉంది. కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.